రోడ్డు భద్రతా నియమాలు పాటించి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆత్మకూరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఏఎస్ఎన్ రెడ్డి కోరారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల ప్రారంభం సందర్భంగా పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో డిపో మేనేజర్ వినయ్ కుమార్తో కలిసి ఎంవీఐ ఏఎస్ఎన్ రెడ్డి ప్రసంగించారు. మైనర్లకు మోటార్ సైకిల్ ఇస్తే తల్లిదండ్రులపై కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. హెల్మెట్ ధరించి వాహనాన్ని నడపాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ లైసెన్స్ తీసుకుని వాహనం నడపాలని తెలిపారు. వాహనదారులు నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనం నడపము. సెల్ ఫోన్ మాట్లాడుతూ ఏ వాహనము నడపము. మద్యం తాగి ఏ వాహనము నడపము. ఈ విషయాలన్నీ నలుగురికి తెలియజేసి అందరూ ఇదే విధంగా నడుచుకునే విధంగా మా వంతు మేము కృషి చేస్తాము. ఓకే, ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ సిబ్బందికి మరియు పాత్రికేయులకు, తర్వాత ఇతర మిత్రులకు అందరికీ నా శుభాభివందనాలు. మనకందరికీ తెలిసిందే, దాదాపుగా ప్రతి సంవత్సరం మా ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు ఈ విధంగా రోడ్డు చేసేవాళ్ళం. తర్వాత అవి మాసోత్సవాలుగా మారినాయి. అయితే ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల అవసరం ఎందుకు వచ్చింది అనేది చాలామందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. అయితే ఈ రోడ్డు భద్రత మాసోత్సవాలు లేదా వారోత్సవాలు లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా ప్రభుత్వాలు చేపట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మీకు అందరికీ తెలిసిందే, వాహనాల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. రోడ్డు మీద వాహనాలు తిరగడం పెరిగిపోయింది. దాంతో సంఖ్య ఆల్మోస్ట్ మనం ఇప్పుడు వినే ఉంటాం, ప్రతి సెకండ్కి ఒకరు పుడుతున్నారు అని వినుంటాం కదా. ఈ భూమి మీద ప్రతి సెకండ్కి ఒకరు పుడుతున్నారు, అట్లనే కనీసం నలుగురు చనిపోతున్నారు. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే, ఈ భూమి పుట్టిన తర్వాత లేదా మనకు తెలిసిన చరిత్ర వెనక్కి పోతే, అంటే ఎన్నో యుద్ధాలు జరిగినాయి, ఎంతోమంది రాజులు పరిపాలించారు, ఎన్నో యుద్ధాలు జరిగినాయి, ఎంతోమంది చనిపోయారు. తర్వాత కలరా లేదా ప్లేగు వంటి వ్యాధులు వచ్చి ఎంతోమంది చనిపోయారు, వినున్నాం కదా మనం, కొన్ని లక్షల్లో చనిపోయారు కదా. వాళ్ళందరికన్నా వంద రెట్లు ఎక్కువ చనిపోతున్నారు ప్రమాదాల్లో. ఈ వాహనాలు పెరిగిన తర్వాత మనం ప్రమాదాలలో మరణించిన వారి సంఖ్య తీసుకుంటే దాదాపు మనకు మనం చరిత్రలో ఇప్పటిదాకా చనిపోయిన వ్యక్తులందరికంటే, మనుషుల కంటే ఈ ప్రమాదాల్లో చనిపోయిన చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. మరి దీన్ని ఏం చేయాలి? మనందరం చదువుకున్నాము లేదా చదువుకోకపోయినా మనకు కొంత గొప్ప అవగాహన ఉంది, కానీ మనం జాగ్రత్తలు తీసుకోము. తీసుకుంటామా?
పోనీ మేము ఏదైనా చట్టపరంగా చర్యలు తీసుకుంటే మీరు బాధపడతారా? ఇప్పుడు మోటార్ సైకిల్ లైసెన్స్ లేకపోతే కూడా ఐదు వేలు రాయొచ్చు. రాసామనుకోండి ఏమవుతుంది? సార్ నేనేదో ఆటో నడుపుకుంటున్నా, లేకపోతే నేనేదో ఆర్టీసీ డ్రైవర్ని, నా బండి పదహైదు ఇరవై వేలు అవుతుంది, నేను కొని పదహైదు ఏళ్ళు అయింది, అది అమ్మితే పదహైదు వేలు రావు, నువ్వు ఐదు వేలు కేసు రాస్తే నేను ఎట్లా బతకాలి సార్ అంటాను. అదేనా? మరి ఎట్లా మనం ఏం చేయాలి దీన్ని? నేనైతే నిజానికి ఈ భద్రతా వారోత్సవాలు ఏంటంటే నమ్మను, తప్పు సభాపరంగా అలా చెప్పటం, కానీ నేను నాకు చెప్పాలనిపిస్తుంది. చట్టపరమైన చర్యలు తీసుకుంటేనే, నొప్పి తగిలితేనే జనం దారిలోకి వస్తారని నేను నమ్ముతా. మీరేమంటారండి? కానీ రాస్తే మాత్రం బాధపడిపోతారు. హెల్మెట్ లేకపోతే ఇప్పుడు రెండు వేలు, cell phone driving, dangerous driving రెండు కలిపి రాస్తే పదివేలు. చట్టం మారింది, కానీ మేము రాయలేకపోతున్నాం. ఎందుకు రాయలేకపోతున్నాము? అలా రాస్తే పబ్లిక్ మమ్మల్ని హరాస్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అని చాలా బాధపడతారు కాబట్టి రాయ రాయకుండా ఉండాల్సి వస్తుంది. కానీ అలా నిజంగా కనుక మేము కఠినంగా చట్టాలు అమలు చేస్తే ప్రమాదాలు బాగా తగ్గుతాయని నేను నమ్ముతున్నానండి. కానీ ఆ విధంగా చేయలేకపోతున్నాం, మాకు తెలియకుండానే మేమే చేయలేకపోతున్నాం. ప్రభుత్వాలు కూడా విపరీతమైన ఇప్పుడు చట్టాలు అయితే ఉన్నాయి, మనం ఉన్న చట్టాలన్నీ మనం అమలు పరచలేం కదా. అమలు పరిస్తే ఏమవుతుంది? పబ్లిక్లో వ్యతిరేకత. మరి దీన్ని ఏ విధంగా చేయాలో అర్థం కాక మాకు ఇట్లా మీలాగా అందరు సమూహాల్ని కూర్చోబెట్టి, అయ్యా మీరు జాగ్రత్తలు తీసుకోండి, డ్రైవింగ్ చేసేటప్పుడు ఇలా చేయండి, డ్రైవింగ్ చేసేటప్పుడు అలా చేయండి, ఇదే చెప్పటమే కాదు. డ్రై తాగి నడపద్దండి, ఎప్పుడైనా టర్నింగ్ తిరిగేటప్పుడు ముందుగా ఇండికేటర్ వేసుకోండి, సెల్ ఫోన్ మాట్లాడుతూ నడపద్దండి, డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, మద్యం తాగి వాహనం నడపద్దండి, ఇట్లాంటివి చెప్తూ ఉంటాం, మీరు వింటూ ఉంటారు. మేము కాఫీ టీ స్నాక్స్ అలా చేస్తాం, తాగి తినేళ్ళిపోతారు. దీనికి ఏదైనా మరి ఈ చట్టపరమైన చర్యలు కాకుండా, ఇటువంటి మీటింగ్లు కాకుండా వేరే ఏదైనా కొత్తది ఏదైనా టూల్ కనిపెడితే బాగుండు అనిపిస్తుంటుంది.